Hello friends, welcome to Veni V B N channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఫ్రెండ్స్ సమాచారాలు, విశేషాలు? ముందుగా నేనే చెప్పాలి. డ్రెస్ అయితే ఆర్డర్ చేశాను మీషో నుంచి. సో అదైతే వచ్చింది, చూద్దాం అనుకున్నాను క్వాలిటీ అంతా బాగుంటుంది అనేసి, నా తెలీదు, చూద్దాము. కానీ ప్యాకెట్ ఓపెన్ చేసి చూస్తే ఓకే, వావ్, సూపర్, వండర్ఫుల్, అదిరిపోయింది క్వాలిటీ అయితే. డ్రెస్ కూడా చాలా బరువుగా ఉంది, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్ డ్రెస్ అయితే. మీషోలో ఆర్డర్ చేశాను కదా, ఎంత ఎంత పడిందంటే నాకు ఫోర్ not seven, నాలుగు వందల ఏడు రూపాయలు, నాలుగు వందల ఏడు రూపాయలు. కానీ చూడ్డానికి మాత్రం హైలైట్ సూపర్గా ఉంది. ఒకసారి చూడండి అయితే. చూశారు కదా, నేనైతే వేసుకున్నాను, మంచిగా అనిపించింది. Thank you so much. Bye bye friend.